హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు క్లాస్ డి సంబంధించినటువంటి బోర్డుకి కలెక్షన్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. గత వీడియోలో నేను ఈ క్లాస్ డి సంబంధించినటువంటి MP3 ప్లేయర్కి ఏ ఏ బోర్డ్స్ ఉపయోగపడతాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. First of all male female వైర్లు తీసుకోవాలి. ఇవి ఇక్కడ నుంచి ఈ బొక్కల్లోంచి తీసుకొని రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి స్లీవ్ ఒకటి తీసుకొని ఈ వైర్లన్నింటినీ ఇందులోకి ఎక్కించుకోవాలి. ఇది ఎందుకు స్లీవ్ వేస్తున్నావు అన్నా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, అర్థం కాదనమాట. ఇప్పుడు కనిపిస్తుందా మీకు? అర్థం అవుతుందా? ఇదేమన్నా కావట్లే. దీన్ని ఈ స్లీవ్ వాడతాం అన్నమాట దీనికి. ఇప్పుడు మనం దీని కలెక్షన్ కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ వచ్చేసి స్పీకర్ వైర్లు కనిపిస్తుందా? అవుట్ రైట్ ప్లస్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత అవుట్ లెఫ్ట్ ప్లస్ అనేది, ఓకేనా? ఇది స్పీకర్ వైరు. తర్వాత ఇది వచ్చేసి 12 వోల్టేజ్ సంబంధించినటువంటి సప్లై అనమాట, ఓకేనా? ఇది కనిపిస్తుంది మీకు ఇతలో VCC అని. VCC అంటే 5 వోల్ట్ లేక 2 వోల్ట్. VCC అంటే 5 వోల్ట్, కాకపోతే దీనికి 12 వోల్ట్ 12 వోల్ట్ డైవర్డ్ ఉందన్నమాట. డైవర్డ్ ద్వారా, ఈ డైవర్డ్ ద్వారా మనకు సప్లై వస్తుంది అన్నమాట. ఈతలో వచ్చేసి ఇది వచ్చేసి మెయిన్, ఇది వచ్చేసి గ్రౌండ్ అనమాట, ఓకేనా? తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ఇది ఆడియో కలెక్షన్స్ అనమాట. అంటే ఫస్ట్ ఆడియో, ఇది లెఫ్ట్ రైట్ ఫస్ట్ ఆడియో అంటారు దీన్ని. తర్వాత దానికి సంబంధించినట్టు వాల్యూమ్స్. ఇప్పుడు మనము ఈ యొక్క కలెక్షన్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలో చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి బాగా. ఇది ఒక స్పీకరు, ఇదొక స్పీకర్, ఇదొక స్పీకర్, ఇదొక స్పీకర్.
స్లీవ్ తీసిన తర్వాత పేస్ట్ అనేది బాగా అంటించుకోవాలి. పేస్ట్ అంటకపోతే మళ్ళీ నువ్వు ఎన్నిసార్లు సాల్డరింగ్ చేసినా ఊడి వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి పేస్ట్ మనం బాగా అంటించి ఈ విధంగా మనము సాల్డరింగ్ మంచిగా చేస్తే ఏ వైరు ఊసిపోదు. చేసే ప్రతి పనిలో ఓ 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కానీ క్వాలిటీగా మనం సాల్డరింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ యొక్క గ్రీన్ వైర్ వచ్చేసి నేను రైట్కి ఇస్తున్నా, చూడండి మీరు ఒకసారి. ఈ గ్రీన్ వైర్ వచ్చేసి నేను రైట్కి ఇస్తున్నా, చూడండి మీరు ఒకసారి గమనించండి. నేను చేసే పని గమనిస్తే మీకు ఆటోమేటిక్ వస్తుంది. ఇక్కడ నేను స్పీకర్ వైరు ఒకటి ఇచ్చేస్తున్నా మైనస్ దానికి, తర్వాత ఇంకొక వైర్ వచ్చేసి ప్లస్ దానికి ఇస్తున్నా. ఇది దీంట్లో కూడా ప్లస్ మైనస్ ఉంటుంది. తర్వాత ఒక స్పీకర్ వైర్ అయిపోయింది. తర్వాత ఇంకోటి అంటే ఈ యొక్క వైలెట్ కలర్ సంబంధించినట్టు లెఫ్ట్ స్పీకర్ కలెక్షన్ నేను ఇస్తున్నా, చూడండి ఒకసారి. ఇక్కడ కూడా సేమ్ మైనస్ ఉంటుంది, మైనస్ మైనస్ దానికి ఇచ్చుకోవాలి. తర్వాత ప్లస్ వచ్చేసి ఇప్పుడు మార్కింగ్ ఉంటుంది దీంట్లో వైర్లో, దాన్ని మీరు చూసి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? రైట్. ఈ విధంగా స్పీకర్ కలెక్షన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనము బూస్టర్ సప్లై నుంచి మనం ఈ మదర్ బోర్డ్కి అవుట్ ఇచ్చుకోవాలి. ఓకేనా? ఈ విషయం మీరు గమనించండి. ఇక్కడ ఈ బోర్డులో ఇన్ ప్లస్ కాడ రెడ్ వైర్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇన్ మైనస్ కాడ బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి. సాల్డరింగ్ చాలా మంచి చేయాలి, లేకపోతే ఏమైందంటే మన ట్రాక్టర్ మీద కానీ బులోర్ల మీద కానీ ఎగేసినప్పుడు బాగా ఊసిపోతాయి. కాబట్టి సాల్డరింగ్ చాలా చక్కగా చేయాలి. ఓకే, ఇది ఇన్ మైనస్ అనేది ఇన్ ప్లస్ అయిపోయింది, అంటే డైరెక్ట్ వోల్టేజ్ అక్కడ నుంచి వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకోవాలి.
మీకు డౌట్ రావచ్చు, అన్న ఈ సాకెట్స్ ఉన్నాయి కదన్నా, మరి కింద నువ్వు ఎందుకు సాల్డరింగ్ చేస్తున్నావు అన్న అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ సాకెట్స్ పెట్టడం వల్ల ఏమైందంటే బండి ఎగిరేసినప్పుడు మనం ఎట్లా ట్రాక్టర్లు కానీ బులోర్లు కానీ ఎగిరేస్తుంటాయి, పోతూనే ఉంటాయి. కాబట్టి నేను సాల్డరింగ్ చేస్తే ఏమైందంటే బాగా గట్టిగా అతుకుంటాయి. ఈ దీంట్లో మనం పెట్టి ఫిట్ చేస్తే ఏమైందంటే లూజ్ అయ్యి దానివల్ల బోర్డులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను సాల్డరింగ్ చేయడం ఉత్తమం. నేను అందుకోసం సాల్డరింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనము ఈ యొక్క బోర్డుని చెక్ చేసుకున్న వోల్టేజ్ ఎంత వస్తుంది ఏం కదా అని చెప్పేసి మల్టీమీటర్ తీసుకొని మనము చెక్ చేసుకుందాం. ఇది మల్టీమీటర్. ఇందులో మనము ఈ బోర్డుకి 24 వోల్టేజ్ కావాలి, అంటే ఈ మదర్ బోర్డుకి 24 వోల్టేజ్ కావాలన్నమాట. ఆ 24 వోల్టేజ్ చెక్ చేసి మనము కరెక్ట్గా ఫిట్ చేసే ప్రయత్నాన్ని చేసేద్దాం. 24 వోల్టేజ్ కావాలన్నప్పుడు మనకి 200 కనిపిస్తుంది ఇక్కడ. 200 వి పాయింట్లో పెట్టుకొని 200 కాడ మనము ఈ యొక్క మార్కింగ్ని పెట్టేసినామంటే మనకు సప్లై అనేది తెలిసిపోద్ది అనమాట. ఇప్పుడు మనము ఈ యొక్క దాన్ని చెక్ వోల్టేజ్ చెక్ చేసుకోవడానికి కరెంట్లో పెట్టి చెక్ చేసుకుందాం. ఇది ప్లగ్ అనమాట. ఈ ప్లగ్ తీసుకు కరెంట్లో పెడుతున్నా. బోర్డు మీకు చూపేయడానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మీకు చూపించలేకపోతున్నా. ఇప్పుడు ఇది తీసుకొని కరెంట్లో పెట్టి చూపిస్తాను మీకు. రైట్, మీకు ఇక్కడ కనిపిస్తుందా? పవర్ సప్లై లైట్ వెలుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ అవుట్ ప్లస్ అవుట్ మైనస్ ఉంటుంది. అవుట్ ప్లస్ కాడ ఈ ఎర్ర వైర్ పెట్టాలి, అవుట్ మైనస్ కాడ ఈ బ్లాక్ వైర్ పెట్టాలి. ఇప్పుడు ఇది వచ్చేసి అవుట్ మైనస్ అనమాట, ఇది వచ్చేసి అవుట్ ప్లస్ అనమాట. ఇప్పుడు ఎంత అవుతుంది? 22 వోల్టేజ్ ఉందా మీకు కనిపిస్తుందా? మనకు కావాల్సింది ఉందా? 24 వోల్టేజ్ మనకు కావాల్సింది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ బూస్టింగ్ సంబంధించినటువంటి ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ మనం టైట్ చేస్తూ ఉంటే మీకు 24 వోల్టేజ్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. చూడు కనిపిస్తుందా? మేము తిప్పుతా ఉంటే మీకు ఇక్కడ వోల్టేజ్ పెరుగుతూ ఉంది, కనిపిస్తుందా? 23, 24. ఓకేనా? 24 వోల్టేజ్ మేము సెట్ చేస్తాం. అంటే ఆ బోర్డు వచ్చేసి 24 వోల్టేజ్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం 24 వోల్టేజ్ని కరెక్ట్గా సెట్ చేసి పెట్టాం. ఓకేనా? ఇలాగా ఈ విధంగా చూసుకొని మనము ఈ బోర్డు నుంచి ఆ యొక్క మదర్ బోర్డుకి 24 వోల్టేజ్ పంపించవచ్చు. ఇంకా 130, 150 వరకు కూడా బూస్ట్ చేసుకోవచ్చు దీని నుంచి, కాకపోతే మనకు అవసరం లేదు. కాబట్టి మనం 24 వోల్టేజ్ ఆ బోర్డుకి ఇస్తే క్వాలిటీ అనేది, సౌండ్ క్వాలిటీ చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? రైట్, ఈ విధంగా మనము మల్టీమీటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే మళ్ళా ఈ యొక్క అవుట్ ప్లస్ నుంచి అవుట్ మైనస్ నుంచి రెండు వేలు తీసుకొచ్చి ఈ యొక్క మదర్ బోర్డుకి ప్లస్ మైనస్కి ఇచ్చుకోవాలి. ఓకేనా? మీకు చూపిస్తాను చూడండి ఒకసారి క్లారిటీగా.
ఒక రెండు వేర్లు తీసుకొని చిన్నవి, కలర్ ఏదైనా మనం మెకానికల్ కాబట్టి కలర్ ఏది తీసుకున్నా పర్లేదు, కాకపోతే మీకు చూసే వాళ్ళకి ఎర్రది కర్రది పెడితేనే మీకు అర్థమవుతుంది. ఈ వైర్ బెండల్లోంచి ఎర్ర వైరు కర్ర వైరు మనకి ఎంతైతే అవసరం ఉందో లెంత్ చూసుకొని కట్ చేసుకుంటే, ఈ లెంత్ చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? రైట్, కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము స్లీవ్ తీసుకొని ఈ బూస్టర్ బోర్డు సంబంధించినటువంటి అవుట్ నుంచి అవుట్ ప్లస్కి రెడ్ వైర్ ఇచ్చుకోవాలి. అవుట్ మైనస్కి బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి. ఓకేనా? రైట్, ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఈ మదర్ బోర్డుకి సప్లై ఇచ్చుకోవాలి. ఇక్కడ పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇది మైనస్ అంటే గ్రౌండ్, గ్రౌండ్ అనే కాడ బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి. కనిపిస్తుందా మీకు? ఈ గ్రౌండ్ కాడ బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి. గ్రౌండ్ కాడ ఈ ప్లస్ కాడ రెడ్ వైర్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా బూస్ట్ కనెక్షన్ ఇచ్చేస్తే సరిపోతుంది. బూస్టర్ పవర్ సప్లై అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈరోజు మీకు మదర్ బోర్డ్ కలెక్షన్ అలాగే బూస్టర్ కలెక్షన్ చూపించాను. మరొక వీడియోలో బ్లూటూత్ మదర్ బోర్డ్ కలెక్షన్ అలాగే దానికి వచ్చే 5 volt కలెక్షన్ చూపిస్తాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.